విజయనగరం జిల్లా నగరంలో ఉద్యమంలో జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై తేదీ వరకు జరుగుతుందని జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యురాలు మాజీ మంత్రి పడాల అరుణ అన్నారు సభ్యత నమోదు కార్యక్రమం కన్నా ఈసారి ఎక్కువ చేయాలని చెప్పి పార్టీ కూడా నిర్ణయించాలి చేయడం జరిగింది రాష్ట్రం మొత్తం మీద ఆరు లక్షల వరకు సభ్యత నమోదాలు ఉన్నాయి మరి అందులో కొంతమందికి రాజకీయ పరంగా కానీ పార్టీ పరంగా కానీ పబ్లు రావడం జరిగింది ఈసారి టార్గెట్ టార్గెట్ పెంచడం కూడా జరిగింది మరో ఆరు లక్షల నుంచి తొమ్మిది లక్షల వరకు చేయాలని చెప్పి నిన్న మీటింగ్లో మాకు చెప్పడం జరిగింది రాష్ట్రం మొత్తమే తొమ్మిది లక్షల వరకు సభ్యత్వ నమోదాలు చేయాలని మరి దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి కేంద్ర ప్రస్తున్నాం కోరుతున్నాం జనసేన పార్టీలో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నిన్న మనసుతో ఈరోజు ఎన్డీఏ ఫోటోకు తీసుకొచ్చారు ఎన్ని ఉన్నా పార్టీని ఎన్డీఏ కూర్టుకు రావాలని బీజేపీ తెలుగుదేశం జనసేన కూర్టుకు రావాలని చెప్పేది ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఒక్క నాయకుడు కూడా కష్టపడి పనిచేశారు పనిచేయకునే కాదు నిరూపించారు కూడా అందులో జనసేన ఈరోజు నూటకు నూరు శాతం తెలుసుకున్నాం మాకు కూడా ఒక హోప్ అంటూ వచ్చింది ఈ రాష్ట్రంలో మరి పార్టీని బలోపేతం చేయడానికి మా సమస్యలు కూడా చేయాలని చెప్పి నేను కూడా నిర్ణయించుకున్నాం మీకు సభ్యంతరమలు కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నాం ఎన్డిఏ ప్రభుత్వ హామీలు ఏవైతే ఇచ్చిందో అందులో భాగంగా పెన్షన్లు కానీ అదేవిధంగా అన్ని కార్యక్రమాలు కూడా అమల్లోకి వచ్చాయి ముఖ్యంగా మాకు వచ్చిన పంచాయతీ మా నాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళు పంచాయతీ రాజు కానీ అభివృద్ధి శాఖ కానీ పర్యావరణం కానీ ఇవన్నీ ఇచ్చారు వాటి మీద కూడా ఆయన కేంద్రీకరించారు అదేవిధంగా నాదండ మనోహర్ గారు ఈరోజు ప్రతి ఒక్క వెళ్ళి ఈరోజు చూసి మిల్లర్స్ దగ్గరికి వెళ్ళి చూసి ఈరోజు ధరలు తగ్గించే నిత్యావసర ధరలు తగ్గించే ప్రయత్నం ఈరోజు చేశారు అందులో భాగంగానే కందిపప్పు కానీ బియ్యం కానీ నిత్యవసర ధరలు తగ్గించడం జరిగింది దీన్ని ప్రజలు కూడా చాలా ఆమోదిస్తున్నారు ఎక్కడికైనా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు మాటల ప్రభుత్వం కాదు చేతని చేసి చూపించే సత్తా ఉన్న ప్రభుత్వం అని చెప్పి ప్రజలు కూడా మమ్మల్ని గౌరవించబడుతున్నారు ప్రజల దీవులను అందుకుంటూ ఈరోజు సంక్షేమ ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కానీ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా కానీ మంత్రులు కానీ అందరూ కూడా సహకరించాయి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని నడపడానికి మరి అందరం కూడా ప్రయత్నం చేస్తాం ముఖ్యంగా మా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేస్తున్నాం రేపటి నుంచి ఇది ఒక ఉద్యమంలా చేయాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది అందరూ భాగంగానే రేపు మార్నింగ్ టైం